పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం మాట్లాడుతూ, నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్క ఓటు కూడా పోనివ్వను. ఇప్పటికే ఈసీ బీజేపీ కలిసి 500 గ్రూపులను ఏర్పాటు చేసే అన్ని రాష్ట్రాల్లో కూడా ఎస్ఐఆర్ నిర్వహించడానికి ఇది చాలా పెద్ద కుట్ర జరుగుతోంది. మన రాష్ట్రంలో మీరందరూ కూడా ఆధార్ కార్డులు పట్టుకుని జాగ్రత్తగా ఉండండి, ఎవరూ కూడా ఓటు పోనివ్వకండి, ఓటు దక్కించుకోవడం కూడా మీ హక్కే, అది మీ బాధ్యత అంటూ ప్రజలు ఉద్దేశించి మాట్లాడింది. ఎవరు ఓట్లు? ఇక్కడ 40 లక్షల ఓట్లు దొంగ ఓట్లు. ఆ దొంగ ఓట్లు పోని దేశంలో ఉన్నటువంటి దొంగ వెధవలు కాదు, దేశం బయట నుండి వచ్చినటువంటి ఆ పక్కనే బంగ్లాదేశ్ ఉంటుంది కదా, అక్కడ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలకి ఓట్లు ఇచ్చేసి గత 15 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి ఈవిడ ఇప్పుడేమొచ్చేసి దొంగ ఓట్లు తీసేస్తే నేను ఊరుకోను అంటుంది. అంటే రోహింగ్యా ఓట్లు తీసేస్తే ఊరుకోదు. నిన్నే ఒక కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ ఏమన్నాడు, ఇక్కడ దాదాపు 35 నుంచి 40 లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, దీని గురించి కూడా మనం ప్రక్షాళన చేయాలి, దీని గురించి కూడా మనం మాట్లాడాలి అని చెప్పాడు. దానికి రాహుల్ గాంధీకి పెద్ద గూటం దిగింది నోట్లో. ఎందుకంటే ఇప్పుడు ఈ రోహింగ్యా ఓట్లను రక్షించడానికి కదా ఈ దేశం మొత్తం మీద కూడా ఇప్పుడు వీళ్ళు ఓటు అధికార యాత్ర చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్కి చెందినటువంటి నేత అలా మాట్లాడేసరికి రాహుల్ గాంధీకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి దేశంలో మనం బ్రతుకుతున్నాం. ఇక పశ్చిమ బెంగాల్ రాష్ట్రం పూర్తిగా ఆవిడ కైవసం చేసుకుంటుంది. అంటే రోహింగ్యాలకు ఓట్లు ఇచ్చేసి ఇప్పుడు ఆ ఓట్లు తీయకపోతే మాత్రం ఇంక జీవితంలో పశ్చిమ బెంగాల్ మనకు రాదు. అది బంగ్లాదేశ్లో ఏదో ఒక రోజు కలిసిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. మొదలే బంగ్లాదేశ్ రాజకీయ అనిశ్చితతో ఉంది కాబట్టి ఇప్పుడు బంగ్లాదేశ్ని ఆ పశ్చిమ బెంగాల్ని కలిపేసి ఈవిడేమొచ్చేసి ప్రధాన అయిపోందని చూస్తుంది అక్కడ. అయితే ఏంటంటే ఇది కేంద్రం చేతిలో ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఇది రాదు. కానీ ఏదైనా సరే అన్ని సంవత్సరాలు అధికారంలో ఉంటే కలవకపోయినా పర్వాలేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పూర్తిగా బంగ్లాదేశ్కు అనుకూలంగానే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ షాజహాన్లో దాదాపు 400-500 మంది ఉంటారు. ఒక్కొక్కడు వందల ఎకరాలు కబ్జాలు, వందల మంది మహిళలపై అత్యాచారాలు, లైంగిక వేధింపులు. ఇక మగవాళ్ళ పరిస్థితి దారుణం, విపరీతంగా హింసించి మరీ కొట్టేస్తున్నారు. అక్కడ హిందువులు వచ్చేసి మరి ఎందుకు వీళ్ళతో గొడవ, మాట్లాడకుండా హ్యాపీగా మంచిగా వాళ్ళు చెప్పిందంతా వింటే సరిపోద్ది అనుకుంటున్నారు. అందుకే అక్కడ కాళికా దేవాలయంలో కూడా నమాజ్ చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించుకోవాలి. అంటే ఇప్పుడు ఎవరు ఓట్లు రక్షిస్తుంది ఆవిడ? రోహింగ్యా ఓట్లు రక్షించుకుంటుంది.